Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, నోట్స్ ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారులు అయిపోయినట్లే. ఎలా అని అనుకుంటున్నారా? మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్, నోట్లను కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్మి లక్షలు సంపాదించవచ్చు. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత కాయిన్స్ని, నోట్స్ని సేకరించడం కొంతమందికి ఒక హాబీ. మరికొంతమంది ఈ పాత కాయిన్స్ని కొనడానికి లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకడుగు వేయరు. ఇప్పుడు ఆ పాత కాయిన్స్, నోట్లకు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. కానీ అన్ని పాత కాయిన్స్కు లక్షలు ఇవ్వడం జరగదు. కొన్ని అరుదైన కాయిన్స్, నోట్లకు మాత్రమే లక్షలు, కోట్లలో చెల్లిస్తున్నారు. ఆ అరుదైన కాయిన్స్, నోట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాత 10 రూపాయల నోటు ఉండి దాని వెనుకాల వాటర్లో ఒక షిప్ ఉంటుంది. మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక లోగో అయితే ఉంటుంది. దీనిలో ఉండే సిరీస్లో 666 ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్తో మీ దగ్గర ఉంటే ఈ ఒక్క నోటుతో మీరు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. పాత 10 రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ ఉండి వెనుకాల సిరీస్ నెంబర్ 786 ఉండాలి. ఇలా ఉంటే మీరు 3 లక్షల నుంచి 4 లక్షల వరకు పొందొచ్చు. పెట్టుకోండి ఫ్రెండ్స్, 786 అనే నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పాత రూపాయి నోటు మంచి కండిషన్లో ఉండి దానిపైన మన్మోహన్ సింగ్ గారి సంతకం ఉంటే మీరు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పొందొచ్చు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ నోట్కి మార్కెట్లో చాలా డిమాండ్ అయితే ఉంది. 5 రూపాయల కాయిన్, 10 రూపాయల కాయిన్, 25 రూపాయల కాయిన్, ఈ కాయిన్స్ వెనకాల మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే మనకు 4 లక్షల రూపాయల వరకు వస్తుంది. పాత ఇందిరాగాంధీ కాయిన్ నుండి అది 1917, 84లో జారీ చేసినది అయి ఉంటే దానిపై ఒక మింట్ మార్కు ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఉంటే మీరు 30 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది మంచి కండిషన్లో ఉండాలి. జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న కాయిన్ మంచి కండిషన్లో ఉంటే, మింట్ మార్కు ఉంటే ఈ కాయిన్ మీకు 30 లక్షలకు పైగా మార్కెట్లో పలుకుతుంది. మీ దగ్గర పాత అల్యూమినియం కాయిన్ ఉన్నా అది 1987లో జారీ చేసినది అయితే మీ మార్కెట్ కొన్ని లక్షల్లో విలువ చేస్తుంది. ఇలాంటి అరుదైన కాయిన్స్ని మీరు ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్స్లో అమ్మచ్చు. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో అయితే జెన్యున్గా డబ్బులు ఇస్తారు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు పాత కాయిన్స్, నోట్లను అమ్మాలనుకుంటే వెంటనే ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.